తమిళనాడు స్టైల్లో పప్పు ఉండ పులుసు ఎలా చేద్దామో ఇప్పుడు చూద్దాం. మంచెనగ పప్పుని 4 to 5 hours నానబెట్టి రుబ్బి పక్కన పెట్టుకున్నాను. ఈ వాటర్లో కొంచెం చింతపండు ఇంకా రుబ్బి పెట్టుకున్న పప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఇంకా తిరగమాతకు కావాల్సినవి ఆవాలు, టమోటా, ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది మనం మసాలా వడ చేస్తాం కదా, ఆ ఇంగ్రీడియంట్సే సేమ్, కాకపోతే అది డీప్ ఫ్రై చేస్తాము. డీప్ ఫ్రై చేయకుండా ఉండలు చేసి కర్రీలో వేయడమే, చాలా సింపుల్ కూడా.
చింతపండు వాటరు కలిపి పోసేసాను. కర్రీ బాగా మరిగిన తర్వాత మనం చేసుకున్న పప్పులో ఉల్లిపాయలు, కరివేపాకు, సోంపు, ఇంకా అల్లం వెల్లుల్లి అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉండల్లాగా పట్టి కర్రీలో వేయడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పులుసులో ఇలా ఉండలు వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే చాలు, ఉడికిపోతుంది. మూత పెట్టి చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మిగా కూడా. రైసు చపాతీలోకి బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మరి తప్పకుండా ట్రై చేయండి.